మార్గశిర మాసంలో ప్రతి గురువారం వరలక్ష్మి వ్రతం చేస్తే ఇంట్లో ఆర్థికంగా బలపడతారని నమ్మకం. కనక వర్షం కురిసినట్టే మార్గశిర మాసంలో ప్రతి గురువారం వరలక్ష్మి వ్రతం చేయడం ఆనవాయితీగా వస్తుంది. ఈ మాసంలో లక్ష్మీ పూజ చేయడం శుభప్రదంగా భావిస్తారు. ఈ వ్రతం చేస్తే ఆర్థికంగా బలపడతారని నమ్మకం. మార్గశిర మాసం ఈ నాలుగు గురువారాలు వ్రతం అలా చేస్తే మంచి ఫలితం లభిస్తుందని అంటున్నారు పండితులు. మరి అది ఎలానో తెలుసుకుందామా? స్థలాన్ని సిద్ధం చేయండి. ఇంటిని శుభ్రం చేసి ప్రవేశద్వారం వద్ద నీరు చల్లండి. ఒక సాధారణ రంగోలీ లేదా కోలం గీసి దానిపై ఎర్రటి వస్త్రంలో చుట్టబడిన కలసం ఉంచండి. కుంకుమ లేదా రంగోలితో నాలుగు గీతలు స్వస్తికను గీయండి. ఇది నాలుగు వేదాలు స్వచ్ఛతను సూచిస్తుంది. లక్ష్మీదేవిని ఆహ్వానించండి. బియ్యం పిండి లేదా పసుపుతో ద్వారం వద్ద దేవత పాదముద్రలు వేయండి. ఆమె వెలుగును స్వాగతించడానికి ఎనిమిది లేదా పదహారు దీపాలు, నూనె నెయ్యి దీపాలు వెలిగించండి. దీనివల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించి ఆర్థిక సమస్యలను దూరం చేస్తుందని నమ్మకం. నైవేద్యాలు: లక్ష్మికి ఖీర్, బియ్యం పాయసం నైవేద్యంగా పెట్టండి. అలాగే విష్ణువుకు చిన్న పళ్లల్లో బెల్లం, శనగపప్పు సమర్పించండి. సమృద్ధికి గుర్తుగా పసుపు పువ్వులు, కొన్ని నాణేలు, స్వీట్లు అమ్మకి అర్పించండి. దీంతో కుటుంబ సభ్యులకు లక్ష్మీ కటాక్షం లభిస్తుందని చెబుతున్నారు పండితులు. మంత్రం పఠించడం, అనార్తియాన్ పుష్పాంజలి, పువ్వుల సమర్పణ తో ఓం శ్రీ మహాలక్ష్మి నమః అనే లక్ష్మీ మంత్రం నూట ఎనిమిది సార్లు పునరావృతం చేయండి. లేదా ఓం శ్రీ మహాలక్ష్మి విద్మహే విష్ణుపత్నే చాధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ అంటూ లక్ష్మీ గాయత్రి మంత్రాన్ని జపించండి. ఉపవాసం: సూర్యాస్తమయం వరకు సాత్విక ఉపవాసం పాటించండి. వెచ్చని పాలు, పండ్లు, గింజలు లేదా తేలికపాటి సూప్లు తీసుకోవచ్చు. సాయంత్రం హారతి తర్వాత నైవేద్యంగా పెట్టిన ఖీర్ని స్వీకరించి ఉపవాసం విరమించండి. ప్రయోజనాలు: ఈ వ్రతం గత జన్మ పాపాలను, కర్మ అడ్డంకులను తొలగిస్తుంది. మానసిక స్పష్టత, కుటుంబ సామరస్యం, భౌతిక శ్రేయస్సును తెస్తుంది. ఆధ్యాత్మిక వృద్ధిని పెంచుతుంది. లక్ష్మి, విష్ణువు ఇద్దరి ఆశీర్వాదాలను ఆకర్షిస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.